భారత్ ఎప్పుడూ శాంతినే నమ్ముతుంది, శాంతి పక్షానే నిలుస్తుంది. తన జోలికొస్తే తప్ప ఎవరిపైనా దాడి చేయదు. ఆఖరి నిమిషం వరకు దౌత్య మార్గంలోనే నడుస్తుంది. అది సాధ్యం కాని పక్షంలోనే యాక్షన్లోకి దిగుతుంది. ఇప్పుడు అదే చేయాలంటున్నారు అస్సాం సీఎం హిమంత బిశ్వ శర్మ. బంగ్లాతో దౌత్యానికి సమయం దాటిపోయిందని, సర్జరీ ఒక్కటే మార్గం అంటున్నారు ఆయన. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఢాకాతో దౌత్యం ఆపి దండయాత్రకు దిగాల్సిన సమయం వచ్చిందని స్పష్టం చేస్తున్నారు. ఏ సిలిగురి దగ్గర సవాల్ విసురుతున్నారో అక్కడే బంగ్లా లెక్క సరిచేయాలని డిమాండ్ చేస్తున్నారు. రంగపూర్ కారిడార్ను స్వాధీనం చేసుకుంటే ఆటోమేటిక్గా యూనస్ సర్కార్ కాళ్ల దగ్గరకు వస్తుందని సంచలన ప్రకటన చేశారు. ఈ ప్రకటనే భారత్ బంగ్లాదేశ్ దౌత్య వివాదాన్ని నెక్స్ట్ లెవెల్కు చేర్చింది. ఇంతకు బంగ్లాకు సర్జరీ చేయాల్సిన సమయం వచ్చిందన్న హిమంత వ్యాఖ్యల వెనక అసలు ఉద్దేశం ఏంటి? సిలిగురి దగ్గర బంగ్లాదేశ్ భూభాగాన్ని స్వాధీనం చేసుకోవడం భారత్కు ఎందుకంత కీలకం? Let's watch.
Bharat బంగ్లా దౌత్య వివాదం, అస్సాం సీఎం సంచలన ప్రకటన. బంగ్లాదేశ్కు సర్జరీ చేయాల్సిన సమయం వచ్చిందని కామెంట్. సిలిగురి దగ్గర బంగ్లాదేశ్ భూభాగం స్వాధీనానికి ఇదే రైట్ టైమా? హిమంత బిశ్వశర్మ భారత ఈశాన్య రాష్ట్రాల్లో ఒకటైన అస్సాం ముఖ్యమంత్రి. బీజేపీలో యోగి తర్వాత అంతటి టెంపర్మెంటున్న సీఎం. ఒక్కసారి డిసైడ్ అయితే ఎంతటి సంచలన నిర్ణయాన్నైనా రెండో ఆలోచన లేకుండానే తీసుకుంటారు. బంగ్లాదేశ్ నుంచి అక్రమంగా దేశంలో చొరబడిన వలసదారుల ఏరివేత ఒక్కటి చాలు హిమంత డిసైడ్ అయితే రిజల్ట్ ఎలా ఉంటుందో చెప్పడానికి. బంగ్లాదేశ్తో దౌత్య వివాదంతోనూ శర్మ ఎన్నో సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇండియా జోలికొస్తే బంగ్లాదేశ్ రూపురేఖలు మారిపోతాయని పదే పదే హెచ్చరిస్తూ ఉన్నారు. తాజాగా మరోసారి అలాంటి సంచలన వ్యాఖ్యలు చేశారు. సిలిగురి కారిడార్లో వ్యూహాత్మకంగా బంగ్లాదేశ్ ఆందోళనలు సృష్టించేందుకు అవకాశముందన్న హిమంత, ఈ పరిస్థితి ఇలానే కొనసాగితే ఏదో ఒకరోజు భారత్ ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల బంగ్లాదేశ్ భూభాగాన్ని బలవంతంగా తీసుకోవాల్సి రావచ్చని అన్నారు. ఔషధం పనిచేయనప్పుడు సర్జరీ అవసరమనే నానుడిని బంగ్లా విషయంలో పాటించాలని స్పష్టం చేశారు. కానీ కీలక కారిడార్లో ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల బంగ్లా భూభాగాన్ని బలవంతంగా అయినా తీసుకోవాలని హిమంత ఎందుకన్నారు? సిలిగురి కారిడార్, దీనినే చికెన్స్ నెక్ అని కూడా పిలుస్తారు. బంగ్లాదేశ్ మతోన్మాదులు పదే పదే సెవెన్ సిస్టర్స్ ప్రస్తావన చేయడానికి రీజన్ ఈ కారిడారే. భారత రక్షణలో అత్యంత కీలకమైన పాత్ర దీనిదే. ఈశాన్య భారత్లోని రాష్ట్రాలకు వెళ్లేందుకు రైలు, రోడ్డు మార్గాలు సిలిగురి నుంచే వెళ్తాయి. దీంతో పాటు కీలకమైన పైప్ లైన్లు, కమ్యూనికేషన్ కేబుళ్లకు ఇదే మార్గం. వెస్ట్ బెంగాల్లో ఉన్న ఈ ప్రాంతంలో కొంత భాగం కేవలం ఇరవై రెండు కిలోమీటర్ల వెడల్పు మాత్రమే ఉంది.
ఈ కారిడార్ నేపాల్, భూటాన్, బంగ్లాదేశ్కు అత్యంత సమీపంలో ఉంది. ఈ ప్రాంతం శత్రువుల ఆధీనంలోకి వెళితే ఈశాన్య భారత రాష్ట్రాల్లోని సైనిక దళాలకు సరఫరాలు కష్టమైపోతాయి. అలా జరగకూడదంటే చికెన్స్ నెక్ను ఆనుకుని ఉన్న బంగ్లా భూభాగాన్ని భారత్ స్వాధీనం చేసుకోవాలి. అప్పుడు ఢాకా మన దారికి రాక తప్పదు. అస్సాం సీఎం హిమంతా చెప్పిన సర్జరీ ఇదే. ఇదే హిమంతా ఇంతకు ముందు కూడా ఇలాంటి ప్రకటన చేశారు. ముల్లును ముల్లుతోనే తీయాలని నానుడిని గుర్తు చేస్తూ భారత్కు ఒక చికెన్స్ నెక్ ఉంటే బంగ్లాకు రెండు చికెన్స్ నెక్లు ఉన్నాయని, యూనస్ సర్కార్ ఇక్కడ ఫోకస్ చేయడం ఆపకపోతే తాము అక్కడ ఫోకస్ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు.
আমাৰ ভাৰতৰ এটা চিকেন নেক আছে আৰু বাংলাদেশৰ দুটা চিকেন নেক আছে। গতিকে আমাৰ এটা চিকেন নেকক বাংলাদেশে হামলা দিলে আমিতো দুটা চিকেন নেকক হামলা দিম। আমাৰ যিটো চিকেন নেক আছে মেঘালয় দি চিটাগং পৰ্টত, সেইটো চিকেন নেক আমাৰ চিকেন নেকতকৈ সৰু, ৰিং এটা দলিয়ালেই পাই যায়।
బంగ్లాదేశ్ చికెన్ నెక్ గురించి మే నెలలోనే హిమంతా చేసిన సెన్సేషనల్ కామెంట్స్ ఇవి. నాడు కన్నింగ్ యూనస్ చికెన్స్ నెక్ గురించి చేసిన వ్యాఖ్యలకు కౌంటర్గా ఈ ప్రకటన చేశారాయన. బంగ్లాదేశ్లో కూడా రెండు సన్నని భూభాగాలు ఉన్నాయని, అవి భారత్ కంటే మరింత సున్నితమైనవని హెచ్చరించారు. ఈ మేరకు బంగ్లాదేశ్ మ్యాప్ని ఎక్స్లో పోస్ట్ చేశారు. హిమంతా చెప్పిన మొదటి చికెన్స్ నెక్ ఉత్తర బంగ్లాదేశ్ కారిడార్. ఇది దక్షిణ దినాజ్పూర్ నుంచి దక్షిణ పశ్చిమ గారో హిల్స్ దాకా విస్తరించి ఎనభై కిలోమీటర్ల పొడవు ఉంటుంది. ఈ మార్గంలో ఎలాంటి అవాంతరం ఏర్పడినా రంగ్పూర్ డివిజన్ మొత్తానికి బంగ్లాదేశ్లోని మిగతా ప్రాంతాలతో సంబంధాలు తెగిపోతాయని ట్వీట్లో మార్గం చూపించే మ్యాప్ని కూడా షేర్ చేశారు. రెండోది చిట్టాగాంగ్ కారిడార్. ఇది దక్షిణ త్రిపుర నుంచి బంగాళాఖాతం వరకు ఇరవై ఎనిమిది కిలోమీటర్ల పొడవులో ఉంటుంది. భారత్లోని చికెన్స్ నెక్ కంటే చిన్నదే అయినా ఇది బంగ్లాదేశ్ ఆర్థిక రాజధాని చిట్టాగాంగ్ను రాజకీయ రాజధాని ఢాకాతో కలిపే ఏకైక మార్గమని శర్మ వివరించారు. భౌగోళిక వాస్తవాలను మాత్రమే తాను ప్రస్తావిస్తున్నానని, కొంతమంది వీటిని మర్చిపోతుంటారని యూనస్కు చురకలంటించారు. ఇప్పుడు కూడా ఆ మాటలనే రిపీట్ చేశారు. రంగపూర్ డివిజన్ లేదా దక్షిణ దినాజ్పూర్ గారో హిల్స్ మార్గంలోని భూభాగాన్ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. హిమంతా బిశ్వశర్మ చెప్పినట్టు బంగ్లాదేశ్ చికెన్స్ నెక్పై ఫోకస్ చేస్తే ఢాకా తలపొగరు దిగడం ఖాయం. ముఖ్యంగా చిట్టాగాంగ్ కారిడార్పై ఫోకస్ చేస్తే బంగ్లాదేశ్ కోలుకోవడం అసాధ్యం. చిట్టాగాంగ్ను బంగ్లాదేశ్ ఆర్థిక వెన్నెముకగా చూస్తారు. ఢాకా అంతర్జాతీయ వాణిజ్యంలో తొంభై శాతం ఈ పోర్టు ద్వారానే జరుగుతుంది. దీనిపై నియంత్రణ కోల్పోతే బంగ్లాదేశ్ దిగుమతులు, ఎగుమతులు నిలిచిపోతాయి. అంతేకాదు, కేవలం ఇరవై ఎనిమిది కిలోమీటర్ల వెడల్పు ఉన్న ఈ సన్నని మార్గం బంగ్లాదేశ్ రాజధాని ఢాకా, ఆర్థిక రాజధాని చిట్టాగాంగ్ మధ్య ఏకైక భూ సంబంధం కూడా. ఒకవేళ ఈ కారిడార్ను కనుక భారత్ ఆక్రమించుకుంటే బంగ్లాదేశ్ రెండు ముక్కలు కావడం ఖాయం. అంతేకాదు, ఈ కారిడార్ భారత్ ఆధీనంలోకి వస్తే త్రిపుర, మిజోరాం వంటి భూపరివేష్టిత రాష్ట్రాలకు సముద్ర మార్గం కూడా అందుబాటులోకి వస్తుంది. ప్రస్తుతం కోల్కతా నుంచి పదహారు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న రవాణా మార్గం కేవలం ఎనభై ఐదు కిలోమీటర్లకు తగ్గుతుంది. అందుకే బంగ్లాదేశ్ సిలిగురి కారిడార్పై ఫోకస్ చేస్తే చిట్టాగాంగ్ కారిడార్పై భారత్ ఫోకస్ చేయాల్సి వస్తుందని వార్నింగ్ ఇచ్చారు అస్సాం సీఎం. ఇక హిమంతా చెప్పిన మరో కీలక కారిడార్ ఉత్తర బంగ్లాదేశ్ కారిడార్ను విషయానికొస్తే దీనిని రంగపూర్ డివిజన్ లేదా దక్షిణ దినాజ్పూర్ గారో హిల్స్ మార్గంగా పిలుస్తారు. ఉత్తర బంగ్లాదేశ్లోని ఈ మార్గాన్ని ఆక్రమించుకోవడం ద్వారా భారత్కు అత్యంత కీలకమైన చికెన్స్ నెక్ వెడల్పును పెంచుకోవచ్చు. అస్సాం సీఎం తాజాగా చెప్పిన సర్జరీ ఇదే. దౌత్యాన్ని పక్కన పెట్టి ఇరవై నుంచి ఇరవై రెండు కిలోమీటర్ల బంగ్లాదేశ్ భూభాగాన్ని బలవంతంగా అయినా సరే స్వాధీనం చేసుకోవాలనే డిమాండ్ ఈ కీలక ప్రాంతం గురించే. ఈ మార్గాన్ని మన సొంతం చేసుకుంటే యుద్ధ సమయాల్లో ఈశాన్య రాష్ట్రాలకు రక్షణ కవచంగా ఏర్పడుతుంది. భారత మరో శత్రుదేశం చైనా. ప్రస్తుతం బంగ్లాదేశ్లోని లాల్మో నిర్హాట్ వంటి ప్రాంతాల్లో వైమానిక స్థావరాలను అభివృద్ధి చేస్తూ భారత్పై నిఘా పెడుతుంది. ఈ ప్రాంతంపై నియంత్రణ సాధిస్తే చైనా కుట్రలను ఈజీగా తిప్పికొట్టే అవకాశం వస్తుంది. ఇక తన స్థాయి మరచి భారత్తో పెట్టుకుంటున్న బంగ్లాదేశ్ను రెండుగా చీల్చడానికి అవకాశం వస్తుంది. ఎనభై కిలోమీటర్ల పొడవు ఉండే రంగపూర్ డివిజన్ను ఆక్రమిస్తే బంగ్లాదేశ్లోని ఉత్తర ప్రాంతం దేశంలోని మిగిలిన భాగం నుంచి పూర్తిగా విడిపోతుంది. అంతేకాదు, రంగపూర్ డివిజన్ వ్యవసాయపరంగా, వాణిజ్యపరంగా కూడా కీలకమైనది. ఫలితంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థపైన తీవ్ర ప్రభావం పడుతుంది. నిజానికి భారత రక్షణకు బంగ్లా ఇంత కీలకం కాబట్టే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఆ దేశాన్ని స్వాధీనం చేసుకోకపోవడంపై విమర్శలు వచ్చాయి. అప్పుడే బంగ్లాదేశ్ను విలీనం చేసుకుని ఉంటే ఈశాన్య రాష్ట్రాలకు సముద్ర అనుసంధానంతో పాటు సిలిగురి కారిడార్పై ఆధారపడాల్సిన పరిస్థితులు ఉండేవి కావని రక్షణ నిపుణులు ఇప్పటికీ నాటి ప్రభుత్వ నిర్ణయాన్ని తప్పుపడతారు. అందులో నిజం లేకపోలేదు. ఒక రకంగా బంగ్లాదేశ్ భారత వ్యతిరేక కుట్రలకు వేదిక కావడానికి అది కూడా కారణమే. బంగ్లాదేశ్ అప్పుడే భారత్లో విలీనమై ఉంటే యూనస్ వంటి కన్నింగ్ లీడర్లు భారత్తో పెట్టుకునే ధైర్యం కూడా చేయరు. అస్సాం ముఖ్యమంత్రి హిమంతా చెప్పినట్టుగా ఇప్పటికీ ఆలస్యం కాలేదు. చైనా, పాకిస్తాన్ అండతో బంగ్లాదేశ్ అడుగు ముందుకేస్తే చిట్టాగాంగ్, రంగపూర్ కారిడార్లో యాక్షన్ మార్చడానికి ఇప్పటికీ అవకాశాలు ఉన్నాయి. బంగ్లాదేశ్ తెగించి అడుగు ముందుకేస్తే అదే జరగవచ్చు కూడా.